ఇందాక సేఫ్టీ విషయానికని అడిగారు.
అవును.
మెయిన్ లిఫ్ట్లో అనేది ఓఎస్జి అని ఉంటుంది, ఓవర్ స్పీడ్ గవర్నర్.
ఆహా.
ఈ ఓవర్ స్పీడ్ అనేది అంటే ఉన్న స్పీడ్ కన్నా, మాన్యువల్ స్పీడ్ కన్నా ఎక్కువ స్పీడ్కి వెళ్తున్నప్పుడు కంట్రోల్ చేయడానికి మనకి ఇక్కడ ఓఎస్జి అనేది ఇవ్వడం జరుగుతుంది. రోప్ ఉంటుంది. ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ ఇక్కడ రైల్ ఉంటుంది. ఈ రైల్స్ ఏదైతే ఉంటాయో మనకి స్పీడ్ అనేది ఇలా లాక్కొని ఇట్లా కంట్రోల్ చేస్తుంది. ఆ రైల్స్ని పట్టేస్తుంది అన్నమాట.
రైట్.
ఆ రైల్స్ని పట్టేసినప్పుడు ఆ స్పీడ్ అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. సో మెయిన్ ఇది సేఫ్టీ అనమాట. ప్రతి ఒక్క లిఫ్ట్లో ఓఎస్జి అనేది కంపల్సరీ ఇవ్వాలి. దీనివల్ల యాక్సిడెంట్స్ అనేది మాక్సిమం కంట్రోల్.
పర్ఫెక్ట్. ఇవి I think lift లోపల మనం హోల్డ్ చేసే హ్యాండిల్స్ అనుకుంటా.
నించొని పెద్దవాళ్ళకి హోల్డ్ చేసుకునే హ్యాండిల్స్. ఇది కూడా కస్టమైజ్డ్. ఇట్లా రోజ్ గోల్డ్లో, గోల్డ్లో, బ్లాక్లో, ఎస్ఎస్లో కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవి కాకుండా కస్టమర్ దగ్గర ఏమైనా ఉన్నాయి డిజైన్స్ అన్నా కూడా అవి కూడా మన దగ్గర రెడీ అయ్యాయి.
ఓకే, ఇవన్నీ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్?
ప్లస్ మొత్తం మన దగ్గర రెడీ అయ్యాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీలింగ్ డిజైన్స్. క్యాబిన్ లోపల ఇందాక మీరు చూస్తే పైన సీలింగ్ ఉంటుంది. ఆ సీలింగ్, అవును, బ్లోవర్ ఒకటి వస్తుంది, ఫ్యాన్ ఒకటి వస్తుంది.
అవును, అదే ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఉంటుంది ఒకటి. ఓకే
ఇప్పుడు బ్లోవర్ అనేది ఏంటంటే కనుక మనకి ఆ, ఈ డిజైన్స్ వస్తాయి బ్లోవర్ మోడల్కి. ఫ్యాన్ కంటే కనుక మధ్యలో ఫ్యాన్ ఇవ్వడం వల్ల మనకి ఆ డిజైన్ అనేది ఉండదు. ఫోర్ ఎల్ఈడి లైట్స్ ఎక్స్ట్రా వస్తాయి.
ఓకే
అదే కనుక నార్మల్ అయితే కనుక మనకి ఇట్లా డిఫరెంట్ డిజైన్స్. ఎస్లో కావాలంటే ఎస్ఎస్లో, ఎంఎస్లో కావాలంటే ఎంఎస్లో.
ఆల్ రైట్. యాక్చువల్లీ ఇందాక విజువల్లో మనం లైట్ ఆఫ్లో చూపించాం కదా, లైట్ ఆన్ చేసిన తర్వాత అంటే ప్రాపర్ డిజైన్ మనకి కనిపించడానికి ఆన్ చేశారు. We can see the designs exactly.